చివరికి పోలీసుల దగ్గర దాకా వస్తే దాన్ని మీరు చేయాల్సిన పని ఏంటయ్యా అంటే ఇట్లాగ చెప్పాలి, ఏది ఆ వీడియో చూడండి, ఆ వీడియోలో స్లో మోషన్లో చూడండి, ఇట్లాంటివి చెప్పాలి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పేకాట సంగతి మర్చిపోండి మీరు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో పేకాట క్లబ్బులు ప్రారంభమైనాయా లేదా అది కదా తేల్చాల్సింది.
అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా శాంతి భద్రతలు కాపాడడం అంటే పేకాట ఎక్కడికక్కడ నిషేధించడం.
అవును. నిషేధించాలి. అవును.
Jagan కేసీఆర్ ఇద్దరు చేశారు.
హ్మ్.
సర్వనాశనమైన వాళ్ళు కొన్ని వందల వేల కుటుంబాలు, కోటీశ్వరులు నాశనం అయిపోయారు పేకాట వల్ల.
హ్మ్. అవునవును. అవును.
కోటీశ్వరులు పాపర్లుగా మారారు.
హ్మ్.
ఇప్పుడు 4 రోజులు పోనీయండి, తిట్టడం బిగించేస్తారు.
హ్మ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలీదా? ఈ విధ్వంసాలు, ఈ హత్యలు ఇవి ప్రతీకారం వల్లే జరుగుతున్న ఈ ఆగవని తెలియదా? కానీ పదే పదే ఇప్పుడు గవర్నర్ వివరణ కావాలి, గవర్నర్ అడగాలి, లేదంటే ఢిల్లీ ఎళ్ళి కూర్చున్నా సరే పట్టించుకోలేదు. అంటే ఎవరిని అక్కడ ఆయన ఇది చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు?
అంటే ఏం చేయాలి ఆయన?
హ్మ్.
మాట్లాడుతూ ఉండాలా?
హ్మ్.
ఇప్పుడు అది జరుగుతాయని తెలుసు అని చెప్పి తెలియదని చెప్పి చంద్రబాబు గారు వదిలేశాడు.
హ్మ్.
5 ఏళ్ళు ఆయన రోడ్డు ఎక్కాడు కదా, ఈయన రోడ్డు ఎక్కాల్సిందే.
అవును. హ్మ్.
ఎంత విధ్వంసం అయితే అప్పుడు లేదు.
అదే. అవును.
అప్పుడు 5 ఏళ్లలో జరిగింది, ఇప్పుడు 2 నెలల్లోనే జరిగిపోయింది. ఇంకా దారుణంగా జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
చివరికి నిన్న ఆయన ఎవరు, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే అంట, స్వయంగా తనే సుత్తితో పగలగొట్టాడు శిలాఫలకాన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదేమంటే ట్రాఫిక్ అడ్డు వస్తుందంట. ట్రాఫిక్ అడ్డు వస్తే కార్పొరేషన్లు చెప్పు, వాళ్ళు తెస్తారు.
హ్మ్.
నువ్వెవరు మధ్యలో శిలాఫలకాలు ధ్వంసం చేసేది ఏంది అంటే రేపొద్దున ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న jagan చెప్పిన వార్నింగ్ అదే, ఇవాళ మీరు చేశారు, రేపొద్దున మా వాళ్ళని నేను కంట్రోల్ చేయలేను.
హ్మ్. అవును.